చిన్నప్పుడు స్కూల్ డేస్లో మీరు గేమ్స్లో ఫస్ట్ వస్తే మీకు ఏ ప్రైజులు ఇచ్చారో కామెంట్ చేయండి. నేను చదువుకునేటప్పుడు అయితే ఫస్ట్ వస్తే అంటే ఫస్టే కాదు, సెకండ్ వచ్చినా థర్డ్ వచ్చినా అందరికైతే స్నాక్స్ డబ్బాలు ఉంటాయి కదా, అవి అయితే ఇచ్చేవాళ్ళు. అంటే నేను చిన్నప్పుడు అనమాట. ఇప్పుడు ఒకలా ట్రెండ్ మారిపోయి ఒకవేళ ఎలాంటి గోల్డ్ మెడల్స్ ఇస్తున్నారో ఏమో నాకైతే తెలియదు. నేను చెప్పేది మా ఊర్ల కల్లండి, ఇటు టౌన్ కల్లి కాదు, పల్లెటూర్ల కల్లి అనమాట. ఇప్పుడు నేను స్కూల్కి ఎందుకు వచ్చానో చెప్పలేదు కదా. మా అబ్బాయికి చిల్డ్రన్స్ డే సందర్భంగా గేమ్స్ అయితే పెట్టారనమాట కొన్ని. వాటిల్లో మా వాడికి 4 ప్రైజులు అయితే వచ్చాయి. ఎప్పుడు పేరెంట్స్ని అయితే పిలవరండి, ఈసారి అయితే పేరెంట్స్ని పిలిపించి వాళ్ళ చేతుల మీదుగా ఇప్పిస్తామని చెప్పారంట. మా వాడు ఇంకేముంది, నన్నైతే ఇంక ఒకటే కాక అనమాట, నువ్వు ఎంత పనున్నా పనంతా ఆపేసుకొని నా కోసం స్కూల్కి రా, నేను నీ చేతుల మీదే తీసుకోవాలి, ఫోటో దిగాలని ఒకటే గోలనమాట. సరేలే అని చెప్పేసి వెళ్ళాను. అంటే వాడు 11:30కు రమ్మన్నాడు అనమాట. నేను వెళ్ళేసరికి 11:30 అయింది. నేను వెళ్ళేసరికి వాడికి 3 ప్రైజులు అయితే ఇచ్చేశారు. అదేంట్రా నిక్కి, నేను వచ్చేసరికి ప్రైజులు తీసేసుకున్నావు అంటే ఏం ఫీల్ అవ్వ, మాకు ఇంకోటి ఉంది అని చెప్పాడనమాట. సర్లే అని చెప్పేసి అక్కడ కూర్చున్నాను. నేను వచ్చినప్పుడు అయితే ఫుల్ ఎండగా ఉంది ఫ్రెండ్స్. నేను వచ్చిన ఒక పావు గంటకైతే వర్షం పడింది అనమాట. అదేంటో అప్పటి వరకు ఫుల్ ఎండగా ఉండి సడన్గా అయితే వర్షం పడింది అనమాట. ఇంకేముంది, పిల్లలందరూ కలిసి చూడండి ఎంత హడావిడిగా తీసుకొచ్చి అటు నుంచి తీసుకొచ్చి ఇటైతే పెడుతున్నారు. అరే పడిపోయింది, అది ఎవరికి వచ్చిద్దో మరి పాపం. ఇంకా ఒక 10 నిమిషాలు అయితే గజి బిజీ అనమాట. అటు ఇటు మొత్తం పరిగెత్తుకుంటూ మొత్తం ఆ టేబుల్స్ అన్ని తీసుకొచ్చి ఇక్కడ అన్ని సర్దేసి వాళ్ళకి ఇవ్వాల్సిన మెడల్స్ కూడా అన్ని పాపం నీట్గా అయితే సర్దుతున్నారు అనమాట. 10th class పిల్లలు, 9th class పిల్లలు అందరూ పూర్తిగా అన్ని తీసుకొచ్చి సర్దినాక సడన్గా వాన ఆగిపోయి ఎండ వచ్చేసింది. నిజంగా కాసేపు అయితే హడావిడి చేసింది అనమాట వర్షం అనేది. మొత్తం సర్దేశాక వర్షం ఆగిపోయింది కదా, ఇంకా చేసేదేం లేక ఇక్కడే ఉంచారనమాట ఈ మెడల్స్ అన్నీ ఉంచి మళ్ళీ పిల్లల్ని అయితే వరుసగా అయితే నిలబెడుతున్నారు. అంటే ప్రైజులు వచ్చిన వాళ్ళందరినీ పేర్లు పిలిస్తే వాళ్ళు అయితే లైన్గా అయితే నిలబెడతారనమాట. మళ్ళీ పిల్లలందరూ క్లాసులో నుంచి బయటకు వచ్చి మళ్ళీ కూర్చుంటున్నారు అనమాట వరుసగా. ఏం వర్షమో ఏమో కానీ 10 నిమిషాలు అయితే పిల్లలందరినీ అయితే ఇబ్బంది పెట్టిందనమాట. పేరెంట్స్ అందరూ అయితే అటైతే కూర్చున్నారు. కొంతమంది ఇప్పించుకున్న వాళ్ళు ఉంటారు కదా, మామూలు ప్రైజులు వచ్చేసిన వాళ్ళు అయితే ఇంటికి వెళ్ళిపోయారనమాట. మిగతా వాళ్ళందరూ అయితే కూర్చున్నారు. పేరెంట్స్ వస్తేనేమో పేరెంట్స్ చేతి మీద ఇప్పిస్తున్నారు, లేదంటే సారే ఇస్తున్నారనమాట. ఆ ప్రైజులు ఇస్తుంది స్కూల్ డైరెక్టర్ అనమాట. తన చేతుల మీద కానీ ప్రైజులు అయితే ఇస్తున్నారనమాట పిల్లలందరికీ. ప్రైజులు వచ్చిన వాళ్ళందరూ ఇటు సైడ్ నిలబడితే అటు సైడ్ పిల్లలందరూ ఏమో వచ్చిన వాళ్ళకి పేరు చదివి అవి అయితే ఇస్తున్నారనమాట. నిజంగా పిల్లలందరూ ఎంత హ్యాపీగా ఉన్నారంటే, ఎందుకంటే పేరెంట్స్ ముందు పేరెంట్స్తో అయితే ఇప్పిస్తున్నారు కదా, అందుకని చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎప్పుడు వాళ్ళ సారులే కదా ఇచ్చేది, ఈసారి వాళ్ళ అమ్మోళ్ళ ముందు ఇస్తునేసరికి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు పిల్లలు. మా వాడైతే నిజంగా ఎంత హ్యాపీగా ఉన్నాడో, నన్ను రమ్మని ఒకటే గోలన్నమాట. నేను కొంచెం లేట్గా వెళ్ళేసరికి వాడికి ఆల్రెడీ 3 అయితే ఇచ్చేశారు. ఈ లాస్ట్ది కూడా నేను వస్తానో రాను అనుకుంటూ ఉన్నాడంట. నేను వెళ్ళేసరికి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడు నా కొడుకు. స్కూల్లో జరిగిన ప్రతి విషయం అయితే ఇంటికి వచ్చి నాకు చెప్తూనే ఉంటాడు. అలాంటిది ఇంక నా ముందే ఇలా ప్రైజులు తీసుకోవడం అంటే వాడికి హ్యాపీగా ఉందన్నమాట. ఇప్పుడైతే ఇంకా నెక్స్ట్ నేనే నువ్వు ఇక్కడే ఉండి ఎటు వెళ్ళకు, నీ చేతుల మీదుగా తీసుకోవాలని చెప్పేసి అక్కడే ఉండమన్నాడు అనమాట. నేను ఇంక అక్కడే ఉండి వాడిని పిలిచినప్పుడు పైకి వెళ్ళి స్టేజ్ మీద ఫోటో దిగైతే వచ్చేసాను.
ఇంకా అదేనండి లాస్ట్ ప్రైజ్. ఇంకా ప్రైజులు అన్నీ అయిపోయాయి కదా. ఏమేమి వచ్చాయంటే చూడండి, రెండు అయితే గోల్డ్ మెడల్ వచ్చాయి, ఒకటేమో రాగిది వచ్చింది, ఇంకోటేమో షీల్డ్ వచ్చిందనమాట. వాడైతే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుండో. ఒకటేమో చెస్లో ఫస్ట్ వచ్చింది, టేబుల్స్లో కూడా ఫస్ట్ వచ్చిందండి, న్యూస్ రీడింగ్లోనేమో థర్డ్ వచ్చిందనమాట, బాస్కెట్ బాల్లో కూడా థర్డ్ వచ్చింది. మొత్తం అయితే 4 ప్రైజులు వచ్చాయి. మా ఓడు ప్రైజులన్నీ చూసేసరికి నాకు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మొత్తం తీసుకెళ్ళడానికి వాళ్ళు ఒక సంచి ఇచ్చారండి ఎంట్రన్స్లో, వాటిల్లో పెట్టుకొని ఇంటికే తీసుకెళ్ళమని చెప్పారనమాట. చూడండి వాడికి వచ్చిన సర్టిఫికెట్లు, అలాగే ఆ గోల్డ్ మెడల్స్, అలాగే ఆ షీల్డ్ అయితే మొత్తం అయితే కవర్లో పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన కవర్లో పెట్టుకుని ఇంటికైతే వచ్చేసాను అనమాట. నేను వెళ్ళినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ నన్ను అయితే చూపిస్తున్నారు. రోజు స్కూల్కి వెళ్తా కదా, రోజు నేను స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం కనిపించరు కదా. ఇప్పుడు ప్రత్యేకంగా అందరు లైన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ నాకైతే పరిచయం చేస్తున్నాను అనమాట, నా ఫ్రెండ్స్ ఇల్లే అని చెప్పేసి. వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారనమాట వాళ్ళకు కూడా ప్రైజులు వచ్చేసరికి. మా ఓడు చూడండి ఇంట్లో ఎంత గోల చేస్తాడు, ఇక్కడ ఎంత సైలెంట్గా ఉన్నాడు అంటే అంత సైలెంట్గా ఉన్నాడు. నాతో మాట్లాడడానికి కూడా ఎంతో సిగ్గుపడిపోతున్నాడు అనమాట. మా ఓడా కాదా అన్నట్టు అనిపిస్తుంది.